హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. మనకి ఈరోజు ప్రాపర్టీ వచ్చేసి ముప్పై లక్ష ముప్పై ఎకరాల భూమి అండి. ఎకరానికి ఓన్లీ పదిహేను లక్షలు మాత్రమే చెప్తా ఉన్నాడు రైతు. ఇక దాని బౌండరీస్ మనకి ఇది దారి అండి. జస్ట్ ఇట్లా ఒక నాలుగు వందల మీటర్లు ముందుకు వెళ్ళగానే అక్కడ మనకు నక్ష పానాది వస్తుంది, విలేజ్ టు విలేజ్ పోయే పానాది. అది ఆల్రెడీ బీటీ రోడ్డు అయింది, శాంక్షన్ అయింది, మొత్తం కంకర దొక్కిచ్చిండ్రు. అక్కడ నుండి మనము అట్లా రైట్ సైడ్ తీసుకుంటే తరిగొప్పుల మండలం అనేది ఉంటుంది. ఆ మండలానికి పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ముప్పై ఎకరాల సైటు మనకి ఇది. ఇక్కడ నుంచి ఈ సైట్ దగ్గర నుంచి మనం వరంగల్ పోవాలంటే జస్ట్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్లో మనం వరంగల్లో ఉంటాం. నేషనల్ హైవే జనగామ టు వరంగల్ పోయే నేషనల్ హైవే నుండి ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి సైట్ ఇది. దీని హద్దులు వచ్చేసి ఆ పోల్స్ ఉన్నాయి కదండి, ఈ పోల్స్ కానుంచి ఇట్లా వస్తుంది. ఇగో ఇట్లా పోయి అక్కడ పొలాలు, ఆ పొలాలే హద్దు. ఆ పొలాల కానుంచి స్ట్రైట్గా కిందికి పోయేది. కనిపించే అట్లా ఈ మధ్యలో కనిపించే పెద్ద చెట్టు, అక్కడ నుంచి మళ్ళా అక్కడ కనిపించే చెట్టు ఈ విధంగా వస్తుంది. ఇలా పెద్దగా రాళ్ళు మన పరుబండ లాంటివి లేవు, ఓన్లీ ప్లేన్ ల్యాండే ఉంటుంది. ఎత్తుంపులు ఎత్తుంపులు ఉంటుంది. తక్కువ గుండ్లతో ఉన్నటువంటి భూమి, తక్కువ ధరలో పదిహేను లక్షలకి ఎకరం చొప్పున చెప్తుండు. ఇద్దరు రైతులే ఉన్నారు. రెడ్డీస్ ప్రాపర్టీ ఇది. ఇది మనకు నక్ష పానాదుకు జస్ట్ ఒక రెండు మూడు వందల మీటర్లు నాలుగు వందల మీటర్లు వస్తాయి, సైట్లో ఉంటాం. తక్కువ ధరలో కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా Kiran lucky properties సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ వస్తాయి. హుస్నాబాద్ కూడా దగ్గర ఇది, జస్ట్ పన్నెండు పంతొమ్మిది కిలోమీటర్లు వచ్చేస్తాం. ఇదే అండి ఈరోజు ప్రాపర్టీ.